నేచర్ ప్రతిదీ మనకి ఏం కావాలన్నా కూడా మనకు పీరియాడిక్ టేబుల్ ప్రకారంగా 105, 118 అనే డిజైన్ ఉన్న దాని ప్రకారం ఉన్నటువంటి ఈ పదార్థాలన్నీ కూడా కొన్ని మిలియన్ పదార్థాలుగా సృష్టించబడవచ్చు. అంటే రకరకాల పదార్థాలన్నీ కలిపి సింథసిస్ చేయడం ద్వారా. కానీ ఈ బేస్ లేకుండా జరగలేదు. ఆ కాంపౌండ్స్ అన్నీ కూడా, ఎలిమెంట్స్ అన్నీ కూడా ఖచ్చితంగా నేచర్ నుంచే ఉన్నాయి. డైరెక్ట్లీ, ఇండైరెక్ట్ కూడా కాదు. The some kind, three kind of ways: gas, liquids and solids. ఇంతేనా? ఒక కెమిస్ట్రీని మనం చూసి భయపడాల్సిన పని లేదు. ఒక అణువులో మూడు రకాలే ఉంటాయి. ప్రోటాన్స్, ఎలక్ట్రాన్స్, న్యూట్రాన్స్ ఉంటాయి. ఎలక్ట్రాన్స్ ఒక్కదానికి మాత్రమే కదిలే శక్తి ఉంది. ప్రోటాన్స్, న్యూట్రాన్స్ కాన్స్టెంట్ ఉంటాయి కాబట్టి వాటితో గొడవ లేదు. ఒక రెండు పదార్థాలు కలవాలన్నా విడదీయాలన్నా కూడా ఈ పదార్థంలో ఉన్న ఎలక్ట్రాన్స్ వచ్చేసి ఇంకో దాంట్లోకి రావడమో లేకపోతే దాంట్లో ఉన్న ఎలక్ట్రాన్ ఇది తీసుకోవడం వల్లనో పదార్థాలలో మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్నాయి. ఒక్క ఎలక్ట్రాన్ని మనం అర్థం చేసుకుంటే పదార్థాన్ని మొత్తాన్ని వాటి కలయికల్ని మనం అర్థం చేసుకోవచ్చు. ప్రోటాన్స్, న్యూట్రాన్స్ గురించి మనం అర్థం చేసుకోవాల్సిన పని లేదు. ఇంకోటి, మనం చెప్తున్నటువంటి మూడు రకాలు ఉన్నటువంటి వాటిలో ఏదో ఒక రూపంలో మనకి అవైలబిలిటీ ఉంటుంది. పదార్థం అనేది ఎగ్జిస్టింగ్ అయ్యి ఉంటుంది ఆల్రెడీ. ఏదో ఒక పదార్థాన్ని మనం సెలెక్ట్ చేసుకున్నప్పుడు అది సాలిడ్ రూపంలో ఉందంటే మనం దాన్ని మార్చాలి అని అనుకున్నప్పుడు రెండే ఆప్షన్స్ మనకు, లెఫ్ట్ అండ్ రైట్. ఏంటి ఉన్నాయి? అది సాలిడ్ ఫామ్లో ఉన్నప్పుడు లిక్విడ్లోకి మార్చుకోవాలా, గ్యాస్ ఫామ్లోకి మార్చుకోవాలా? ఈజీ. దాని గురించి మనం కొట్లాడాల్సిన అవసరం లేదు. మనం సైన్స్ని లేకపోతే మనం చదువుతున్నటువంటి మన సబ్జెక్టు మొత్తాన్ని, చాప్టర్స్ని, వీటన్నిటిని ఒక పెద్ద మర్రి చెట్టును మాత్రం మీరు చూడవాకండి.